Rajanna Sircilla జిల్లా కేంద్రంలో తెలంగాణ గ్రామపంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ CITU Rajanna Sircilla జిల్లా కమిటీ సమావేశం యూనియన్ అధ్యక్షులు మల్యాల నర్సయ్య అధ్యక్షతన బీవై నగర్లోని కామ్రేడ్ అమృతలాల్ శుక్లా కార్మిక భవనంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, జిల్లా నాయకులు అన్నల్దాస్ గణేష్ మాట్లాడుతూ ముఖ్యంగా జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించినటువంటి పెండింగ్ వేతనాలు, ఇతర సమస్యలపైన చర్చించి పెండింగ్ వేతనాలు ప్రభుత్వం వెంటనే అందించాలని, గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపడతామని, కావున రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో, గ్రామాలలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ ఉదయం 9 గంటలకు పెద్ద ఎత్తున అందరూ కలెక్టరేట్ వద్దకు రావాలని కోరారు.
జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా 7 తారీఖు ఉదయం 9 గంటల వరకు కలెక్టర్ ఆఫీస్ వద్దకు వచ్చి ఇట్టి ధర్నాను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు కనీసం వేతనాలు రాక 3 నుంచి 4, 5, 6 నెలలు పెండింగ్లో ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే 15 నుంచి 16 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం వేతనాలు ప్రతి నెల సక్రమంగా ఇవ్వకుండా పెట్టిన పెండింగ్ వేతనాలు కూడా అలాగే ఉండిపోయి, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గత 6 నెలలుగా కొన్ని దగ్గర వచ్చినా కొన్ని దగ్గర రాలేని పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం నిన్నటిదాకా ఎన్నికల్లో ఉన్నాయి, కనీసం ఇప్పుడైనా వెంటనే స్పందించి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరి వేతనాలు, పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. అలాగే గతంలో ఇచ్చిన మాట ప్రకారం కనీస వేతనాలు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు ఎప్పుడు పెంచుతారా అని ఎదురు చూస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరి వేతనాలు పెంచుతూ అలాగే పర్మనెంట్ చేయాలని, ఇతర అంశాలని కూడా పరిగణన తీసుకొని వెంటనే అది చేయకపోతే రేపు 7వ తారీఖు నాడు జరిగే గ్రామ పంచాయతీ కార్మికుల ధర్నా పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా 12 మండలాల్లోని కార్మికులందరూ ఐక్యంగా పెద్ద ఎత్తున కలిసి మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో మనం చేస్తున్న మొదటి ధర్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న మొదటి ధర్నా, ప్రభుత్వం మన ధర్నా మీద అవగాహన రావడానికి ఈ కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ CITU Rajanna Sircilla జిల్లా కమిటీ సమావేశం ఈరోజు యూనియన్ అధ్యక్షులు మల్యాల నర్సయ్య గారి అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించినటువంటి పెండింగ్ వేతనాలు మరియు ఇతర సమస్యలపైన ఈ సమావేశంలో చర్చించి పెండింగ్ వేతనాలకు సంబంధించి ప్రభుత్వం వెంటనే అందించాలని చెప్పి డిమాండ్తోని, ఇతర గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్లతోని మరి జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా మరి జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున ఉదయం 9 గంటల వరకే పెద్ద ఎత్తున అందరూ కూడా కలెక్టరేట్ వద్దకు రావాలని చెప్పి ఇప్పుడు గ్రామ పంచాయతీ యూనియన్ పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామాలను పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి వేతనాలు పెంచాలని చెప్పి, పర్మనెంట్ చేయాలని, మరి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం, ఇన్సూరెన్సు లాంటి సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించి సమస్యలను పరిష్కరించాలని చెప్పి అనేక సార్లు గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా సమస్యలను పరిష్కరించకుండా పట్టించుకోకపోవడంతో గత ప్రభుత్వంలో 33 రోజుల పాటు సమ్మె చేసినా కూడా ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి 5.5 మాసాలు అవుతున్నా కూడా గ్రామ పంచాయతీ కార్మికుల ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకుండా వారికి రావాల్సినటువంటి వేతనాలను కూడా ఇప్పటికే అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు నెలల తరబడి వేతనాలను పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఒక్కొక్క గ్రామంలో 2 నెలల నుంచి 15 నెలల వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులు మరి వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే చాలి చాలని వేతనాలతో మరి పూటపడడం కష్టంగా మారినటువంటి కార్మికులకు తమ కుటుంబ వేతనాలు రాకపోవడంతో కుటుంబాలను పోషించుకోలేక అప్పుల పాలు చేస్తూ మరి పస్తులుండే పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులు రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలు వెంటనే అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి జిల్లా కలెక్టరేట్ ధర్నా చేస్తాం. అయినా సమస్య పరిష్కారం కాకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా కూడా మేము విధులను బహిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ 7న శుక్రవారం రోజున ఉదయం జిల్లా కలెక్టరేట్ వద్దకు రావాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.